నిన్న కనపడకుండా పోయిన నలుగురు కార్పొరేటర్లు మంగళవారం కూటమికి ఓటు వేశామని ycp నాయకులకు క్షమాపణలు కోరారు. ఈ సందర్భంగా ycp జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మంగళవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
రాజకీయాల నుంచి మీలాంటి వాళ్ళు విరమించుకోవటం మేలు. మా మీద రోజు మీ ఇష్టం వచ్చినట్టు విషం కమ్మటం, కుమ్మటం, మీ నాయకులు ఒకవైపున, మిమ్మల్ని సమర్థించేటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలు మరొక వైపున, మేం దౌర్జన్యం చేసినామనని, మేం కొట్టామనని ఎన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడారు. మీరు ఈ రోజున గెలిచి ఉండొచ్చు, మా ఎమ్మెల్సీని, మా శాసన మండలి సభ్యుణ్ణి కూడా ఇదే రీతిలో ఈ నలుగురిని తీసుకుపోయినటువంటి రీతిలోనే అతన్ని కూడా తీసుకుపోయి పొద్దున్నే ఆయన చేత కూడా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయించినారు. మేము ఆ తర్వాత ఆయన హాస్పిటల్లో ఉన్నారేమోనని మా పార్టీ నాయకులు వెళితే ఆయనకు ఉన్నటువంటి ఒక ప్రాణ స్నేహితుడు, ఇరవై నాలుగు గంటలు సిపాయి సుబ్రహ్మణ్యం గారితోనే ఉండేటువంటి స్నేహితుడు అన్న రాత్రి వాళ్ళ మా సిపాయి సుబ్రహ్మణ్యాన్ని తీసుకుపోయారు అన్నటువంటిది స్పష్టంగా వీడియోలో రిలీజ్ అయింది. ఇది శాసన మండలి సభ్యుణ్ణి బెదిరించి ఆయన్ను ఓటుకు రానియకుండా చేసినటువంటి దుర్మార్గపు ఘనత కూటమిది. జగనన్న కోసమని, మా కోసము, YSR Congress పార్టీ కోసమని ఎన్ని ఒత్తిళ్లకు కూడా లొంగకుండా మిమ్మల్ని భయపెట్టి భయభ్రాంతుల్ని చేసి ప్రలోభాలకు గురి చేసిన ఏమాత్రము లొంగకుండా ఓటు వేసిన నా ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లకు చేతులెత్తి నేను చేతులెత్తి తల వంచి నమస్కారం పెడుతున్నాను. నా మిత్రులు, నేను మీ వయసులో నేను మీకంటే చాలా పెద్దవాడిని. మీకందరికీ కూడా చేతులెత్తి తల వంచి నమస్కారం పెడుతున్నా. మీరిచ్చినటువంటి స్ఫూర్తి నా గుండెల నిండా నింపుకుంటా మరింత పటిష్టంగా YSR Congress పార్టీ జెండా ఎగరవేసి జగనన్నను ముఖ్యమంత్రిని చేయటం కోసమని మనమందరము కూడా పోరాడదాం. అందులో.